సార్, ఆడు కరప్షన్ లో పెద్ద కింగ్ అంట సార్.
తిరగరాల్సిన టైం వచ్చింది మావా. అన్నా ఈ డీడీ గాడు చెప్తున్నాడు, ఈసారి మ్యాచ్ ఆడుతున్నాం, గెలుస్తున్నాం, దింపుతున్నాం.
వాళ్ళంటే రిచ్ కిడ్స్ రా, స్పాన్సర్షిప్ చేసి మరీ తెప్పించుకుంటారు. అందుకే ఈ ముండలు ఇప్పుడు గెలవలే.
కష్టపడి సంపాదించారా, కూలి పని చేశారా, రిక్షా తొక్కారా, రాళ్ళు కొట్టారా, రోడ్లు మోసారా, జనాలు కొనుక్కొని సంపాదించిందే కదరా.
రాజా రాజా the Raja the Raja.
సత్యబాబు సార్, Basha sir.
रुको जरा, सबर करो।
ఈ బెయిల్ పేపర్స్ తీసుకుని ఆ సీతయ్యని మర్యాదగా మా చంటిని వదిలిపెట్టమని చెప్పు.
और अभी तो रुको।
టూ టౌన్ తీసుకెళ్ళి ఏం చేస్తారు?
అంబ పలికిద్దామని.
వసీకర్ ఇక్కడికి వచ్చాడా?
లేదే.
ఇదే సార్, ముక్కులోంచి రక్తం. ఎవరంటే ఈయన పట్టుకుని కొడుతున్నది? అయ్యో
రాజా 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 రాజా
ఇద్దరు ఏమైపోయావు రాజా?
ఆ సోదరు తర్వాత
నీకు లచ్చ లచ్చలు వస్తున్నాయి కదా, నాకెంత ఎత్తా?
నీ కష్టమే ఉంచుకోలే స్వామి. నూట పదహారులు ఇచ్చేయను.
పైగా మన హాస్పిటల్లోనే ఇతనికి ఒక పేషెంట్ ఉన్నాడు. So all of you be careful with him.
Sir.
Radiology, mythology, cardiology. This is conference dofla. Yesterday.
సంపాదించిందే కదరా.
రాజా.